అసలు మహబూబాబాద్ జిల్లా మానుకోటలో ఏం జరుగుతుందంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. ఇప్పుడు అక్కడ ఎన్నికలు లేవు, మరి పోలీసుల లాంగ్ మార్చ్ ఏంటి? అక్కడ గొడవలేం జరగలేదు, మరి పోలీసుల హెచ్చరికలు ఎందుకు అంటూ ఎక్స్ వేదికగా నిలదీశారు. శాంతియుతంగా సభ నిర్వహించుకుంటామంటే అవకాశం కూడా ఇవ్వని దుస్థితి ఎందుకొచ్చింది? ఇది ప్రజాపాలన ఎలా అవుతుంది? ఇది ముమ్మాటికి నిర్బంధ పాలన, నిరంకుశ పాలన, కంచెల పాలన, కక్షల పాలన, ఆంక్షల పాలన, మొత్తంగా రాక్షస పాలన. ఖబర్దార్ రేవంత్, ఇది తెలంగాణ, ఎంత అణిచివేస్తే అంత తిరుగుబాటు వస్తుంది అంటూ కేటీఆర్ హెచ్చరించారు. మరో ట్వీట్లో ప్రముఖ పారిశ్రామికవేత్త ఆదానీపై కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. ఆదానీతో కాంగ్రెస్, బీజేపీ అనుబంధం దేశానికే అవమానమంటూ కామెంట్స్ చేశారు. ఆదానీతో చేసుకున్న చీకటి ఒప్పందాలన్నీ బయటకు తీయాలని డిమాండ్ చేశారు.